రెండు తెలుగు రాష్ట్రాలు కలుపుకుని మరో బీసీ కొత్తగా వెలిసిన ఆల్ పీపుల్స్ పార్టీ రెండు రాష్ట్రాల అధ్యక్షుడు రాజబాబు యాదవ్తో TV triple nine news ప్రత్యేక పరిచయం చేస్తున్నారు. రెండు రాష్ట్రాల్లో బీసీలకు జరుగుతున్న అన్యాయాలను వెలికి తీసి ప్రజల ముందు పెడతామని, ముందు ముందు చూడండి అని మీడియాతో చెప్పడం జరిగింది.
అందరికీ, మీడియా ప్రతినిధులకు అందరికీ, బహుజన మిత్రులందరికీ నా నమస్కారములు. నా పేరు రాజబాబు యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ ఆల్ పీపుల్స్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మరియు స్పోక్స్ పర్సన్ని. ఈరోజు మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజనులకు జరుగుతున్న అన్యాయాన్ని రాజకీయ పరంగా మనకు అందరికీ తెలుస్తున్నదే. కాబట్టి ఈ అన్యాయాన్ని భవిష్యత్తులో కొనసాగించకూడదు అంటే మనకు ఒక ప్రత్యేక పార్టీ అవసరము. ఆ పార్టీని ఆ పార్టీని మనం అభివృద్ధి చేసుకుంటే మనకు జరుగుతున్న అన్యాయాలపై ఏ విధంగా అన్యాయాలు జరుగుతున్నాయంటే అది అన్ని రంగాలలో విద్య, వైద్య, వ్యాపారాలు, పరిశ్రమలు మరియు అన్నీ వారి చేతుల్లో ఉన్న మూలంగా మనం వారి వారిపై ఆధారపడవలసి వస్తున్నది. ఈరోజు విద్యా సంస్థలను తీసుకుంటే ముఖ్యంగా విద్యను వాళ్ళు ఏ ఏ ఏ పర్సంటేజ్ కూడా వాళ్ళు అభివృద్ధి చేయడం లేదు. ఇవి కేవలం పేపర్లకే పరిమితము. కాబట్టి విద్యా సంస్థలోని విద్యల విద్యార్థుల నాలెడ్జ్ని అభివృద్ధి చేస్తే ఆ నాలెడ్జ్ తోటి సంపదను సృష్టించుకోవచ్చు. కానీ వీరు దావోసులకు ప్రయాణించినంత మాత్రాన సంపద కూడబడదు. సో ఇదంతా కూడా ఒక బూటకమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీరికి వీరి యొక్క వారసులకు మనల్ని బానిసలుగా చేయడం కోసమే ఈ విద్యా వ్యవస్థను వీరు కొనసాగిస్తున్నారు. అలాగే వీరికే కాకుండా ఈ దావోసులకు పోయి విదేశీ కంపెనీలకు కూడా తిరిగి ఇంకా వంద సంవత్సరాలు మనం బానిసలుగా చేసే కుట్ర మాత్రమే ఇదని చెప్పి నేను ఒకసారి తెలియజేస్తున్నాను. మన దేశంలో ఉండే విద్యా సంస్థలను అభివృద్ధి చేసుకుంటే ఆ విద్య ద్వారా సంపదను సృష్టించవచ్చు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండే అన్ని దేశాల్లో నేడు కొనసాగిస్తున్నప్పటికీ వీరు వాటిని మాత్రం అమలు చేయకుండా ఈ కళ్ళబొల్లి మాటలతోటి ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే అనేక కార్యక్రమాల ద్వారా మనం కేవలం వారి యొక్క దయా దాక్షిణ్యాలపై ఆధారపడేటట్లు చేయడం కోసమే వారు ఈ వ్యవహారాలను చేస్తున్నారు అనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే కా మించిపోయినది ఏం లేదు. ఇప్పుడు ఆల్ పీపుల్స్ పార్టీ త్వరలో జిల్లా, మండల, రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలను ఏర్పరుస్తున్నది. సో దీనిలో అందరూ యువత విరివిరిగా పాల్గొని ఈ ప్రోగ్రాంలో మీరు ఎక్కడికక్కడ రాజకీయంలో మనం ముందు సాధించే విధంగా మనం వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట యాభై సీట్లు సాధిస్తాము. ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇప్పుడు డబ్బులు ఇచ్చే పరిస్థితి ఇంకా అయిపోయింది, అందరికీ తెలుసు. వీరు లక్షల కోట్ల అప్పులు చేసి ఎవరి జాతులను అభివృద్ధి చేసుకుంటారున్నారో అనేది క్లియర్గా మనకు పిక్చర్ మన కళ్ళ ముందర కనిపిస్తున్నా కూడా నేటికి కూడా వాడు ఇచ్చే వంద, వెయ్యి, రెండు వేల బిర్యానీల కోసము మన యొక్క జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నాము. ఈరోజు ప్రపంచంలో కేవలం ఒక జిల్లా స్థాయి లేని రా దేశాలు కూడా మనకంటే రెండు వందల శాతం జీడిపిని సాధిస్తున్న ఈ మన భారతదేశం జీడిపి ఎందుకు సాధించడం లేదంటే కేవలం ఎనభై శాతం ప్రజల యొక్క జీవన ప్రమాణాలు అట్టడుగున ఉండడమే.
కేవలం ఐదు శాతం యొక్క జీవన ప్రమాణాలు మాత్రం ఆకాశాన్ని తాకుతున్నాయి. కానీ ఎనభై శాతం ప్రజల యొక్క జీవన ప్రమాణాల గురించి ఏ రాజకీయ నాయకుడు, ఏ అధికారులు, ఏ ఏ వ్యవస్థ కూడా ఆలోచన చేయడం లేదు, చేయరు అనేది కూడా ఈ సందర్భంగా అందరూ తెలు తెలియ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికే మా పార్టీ జాతీయ అధ్యక్షుడు <clears throat> Mutyalarao గారు, బొమ్మసాని ముత్యాలరావు గారు, అలాగే మా పార్టీ జాతీయ కోశాధికారి మంజుల సుబ్బారాయుడు గారు త్వరలో మేము ఒక కమిటీలు వేసుకుని నిర్ణయం చేసుకుంటున్నాము. కాబట్టి భవిష్యత్తులో జరిగే ఈ మన యొక్క పోరాటాన్ని మన బహుజనుల సోదరులు, మహిళలు అందరూ కూడా ఆదరించి ఈ పార్టీని మనం ఖచ్చితంగా దీనికి అందరూ చెప్పేది ఏంటంటే డబ్బులు ఉంటేనే రాజకీయం సాధ్యమవుతుంది, అది ఒట్టిది. ఎవరు డబ్బులుండే వాళ్ళు వచ్చి ఈరోజు పార్టీలు నడపడం లేదు. కాబట్టి ప్రజలు అనుకుంటే రాజకీయాలు ఖచ్చితంగా మార్పు జరుగుతుంది అనే దాన్ని కూడా ఒకసారి మళ్ళీ ఒక చరిత్ర సృష్టించాలంటే ప్రజలందరే ప్రజల చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ చరిత్ర సృష్టిస్తారో చరిత్రలోనే తిరిగి కొట్టుకొని పోతారో అనేది ప్రజలే నిర్ణయించుకోవాల్సింది చెప్పి నేను ఆలోచన చేస్తూ, కాబట్టి భవిష్యత్తులో మనం నిర్మించే పోరాటాలను అందరూ కూడా ఆదరించి మనము ఈ ఆల్ పీపుల్స్ పార్టీని భవిష్యత్తులో ముందుకు తీసుకొని పోయి గెలిపించుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను.